హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన ఒక్కొక్కరి మీద కేసులు నమోదు అవుతూ ఉన్నాయి. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఇప్పటికే పదకొండు మంది సోషల్ మీడియా సెలబ్రిటీల మీద కేసులు నమోదు కావటం మనం విన్నాం. ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఇరవై ఆరు మంది సినిమా సెలబ్రిటీల మీద కేసులు నమోదవుతున్నట్టు కూడా వార్తలు మనం చూస్తా ఉన్నాం. దాంట్లో ప్రముఖ సినీ నటులు ప్రకాష్ రాజు, దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండ ఇలాంటి అనేక మంది సెలబ్రిటీల పేర్లు ఉన్నాయి. వీళ్ళు కాకుండా కూడా యాంకర్ శ్రీముఖి లాంటి పేర్లు కూడా ఉన్నాయి. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే యాప్లు ప్రమోట్ చేస్తున్నారు సరే, కానీ యాప్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీటికి ఓనర్ ఎవరు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి ఈ బెట్టింగ్ యాప్లు, గేమింగ్ యాప్లు, లోన్ యాప్లు ఎక్కడవి? ఇది బేసిక్ క్వశ్చన్. ఇవి మనకంతున్నటువంటి సమాచారం మేరకు మనం కొంత ప్రయత్నం చేసాం, కనుక్కునే ప్రయత్నం కనుక్కునే ప్రయత్నం మేరకు మనం అదే ఎక్స్పర్ట్స్ నుంచి తీసుకున్న సమాచారం మేరకు ఇవి విదేశాల్లో పుట్టినటువంటి యాప్లు. దాదాపు మీరు ఆడుతున్నటువంటి గేమింగ్ యాప్లు, మీరు వాడుతున్నటువంటి గేమింగ్ యాప్లు, బెట్టింగ్ యాప్లు ఇవన్నీ కూడా బయట విదేశాల్లో తయారుపడ్డవి. మన దేశంలో కొన్ని యాప్లు తయారవుతున్నమాట వాస్తవమే, కానీ మేజర్గా చాలా యాప్స్ చైనా నుంచి, చైనా వేదికగా క్రియేట్ అవుతున్నట్టు, తర్వాత కొన్ని యాప్లు పాకిస్తాన్ నుంచి నడుస్తున్నట్టు, తర్వాత ఇంకొన్ని యాప్లు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆపరేట్ అవుతున్నట్టు, అంటే అక్కడ మేకింగ్ అవుతున్నాయి, మన దేశం కాదు. తర్వాత కొన్ని బంగ్లాదేశ్. సరే, ఇక్కడే కీలకమైన అనుమానం ఏంటంటే ఇవన్నీ కూడా యాంటీ ఇండియా పాలసీ కలిగినటువంటి దేశాలు, యాంటీ ఇండియా పాలసీ కలిగిన దేశాలు. ఇక్కడ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎక్కువ, అంటే తీవ్రవాద నేరాలు చేసే వాళ్ళ శాతం చాలా ఎక్కువ. ప్రత్యేకించి పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్, అక్కడ ఒక మతోన్మాద శక్తులు చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. సరే, చైనాలో కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్, ఇవన్నీ కూడా యాంటీ ఇండియా పాలసీ కలిగినటువంటి దేశాలు. ఇక్కడ ఈ యాప్లు తయారు చేసే వాళ్ళ టార్గెట్ ఏంటి? మనం ఫస్ట్గా మనం మాట్లాడుకోవాల్సింది యాప్లు ఎక్కడ తయారైనాయి అంటే ప్రధానంగా చాలా యాప్స్ ఈ దేశాల నుంచి తయారైనాయి. మరి ఈ యాప్లు తయారు చేసే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఈ తయారు చేసే వాళ్ళు ఎవరు? తయారు చేసే వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్. వారు తీవ్రవాదులు కావచ్చు, డబ్బు పట్ల మక్కువ ఉన్నటువంటి సైబర్ నేరగాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎవరైనా వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్. కానీ వాళ్ళ టార్గెట్ ఏంటి? వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఇండియాని టార్గెట్ చేయటం. ఇప్పుడు వీళ్ళందరి ఉద్దేశం ఇండియాని టార్గెట్ చేయటం. ఇండియాలో ఐదో ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలో ఎదుగుతూ ఉంది. జనాభాలో కూడా మనం చైనాని మించిపోయాం. మన యువత పెద్ద ఎత్తున, మనకాడ యువత ప్రపంచంలో ఎక్కువ యువత ఎక్కడుందంటే భారతదేశంలో ఉంది. సో భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధిని దెబ్బతీయటం, భారతదేశంలో యువతని పాడు చేయటం, ఈ రెండు టార్గెట్స్ తోటి యాప్లు క్రియేట్ అవుతున్నాయి. మన దగ్గర ఉంటే డబ్బుని కొట్టేయటం, మన దగ్గర ఉన్న డబ్బుని కొట్టేయటం, ఆర్థికంగా మన మీద యుద్ధం ప్రకటించటం, మన కాడ ఉన్నటువంటి యువతని టార్గెట్ చేయటం, యువతని నిర్వీర్యం చేయటం, యువతని నిర్వీర్యం చేయటం. దీ ఈ టార్గెట్గా ఈ యాప్లు క్రియేట్ అవుతున్నాయి. ఈ యాప్లు క్రియేట్ అవుతాయి. ఈ యాప్లు గూగుల్ ప్లే స్టోర్ నుంచి లేదు యాపిల్ స్టోర్ నుంచి డౌన్లోడ్ కావు. ఇవి నిషేధిత యాప్లు, నిషేధ నిషేధిత సంస్థలు తయారు చేసే యాప్లు, నిషేధిత ప్రదేశం నుంచి తయారు చేయబడే యాప్లు. ఎక్కడి నుంచి తయారు చేస్తారో తెలియదు. ఓ ఫేక్ ఐపీ నుంచి తయారు చేస్తారు. ఎవరు తయారు చేస్తారు? ఎవరో తెలియని వ్యక్తులు తయారు చేస్తారు, తెలియని ప్రదేశం నుంచి తయారు చేస్తారు. తయారు చేసి సోషల్ మీడియా మాధ్యమాల్లో వదులుతారు. అయితే ఇవి జనాలకి కనెక్ట్ కావాలంటే, జనాలకి ఈ యాప్ల గురించి తెలియాలంటే ఒక ప్రముఖ సెలబ్రిటీలు సమాజాన్ని, మనుషులని, ప్రభా సామాన్యుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగల సెలబ్రిటీలని వీళ్ళు పట్టుకుంటారు. వీళ్ళని పట్టుకోవడానికి వీళ్ళు ఎంచుకునే మార్గాలు ఏంటి అంటే, ఒక థర్డ్ పార్టీ ప్రమోషన్ ఏజెన్సీని పట్టుకుంటారు. అన్రిజిస్టర్డ్ ఏజెన్సీస్, వాళ్ళకి డబ్బు తప్ప ఇంకేమీ అవసరం లేదనుకున్నటువంటి థర్డ్ పార్టీ ప్రమోషన్ ఏజెన్సీని పట్టుకుంటారు. ఆ థర్డ్ పార్టీ ప్రమోషన్ ఏజెన్సీల ద్వారా ఈ సెలబ్రిటీలను కాంటాక్ట్ అవుతారు. మీకు ఇంత పెద్ద అమౌంట్ ఆఫర్ చేస్తున్నాం, మాకు ఈ యాప్ని మీరు ప్రమోట్ చేసి పెట్టాలి అని. మరి ఈ సెలబ్రిటీలకు ఉండాలి కదా, ఈ యాప్ను ప్రమోట్ చేయమని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున డబ్బులు ప్రకటిస్తున్నారంటే వాళ్ళకి ఇంత పెద్ద డబ్బు ఎలా ఇవ్వగలుగుతున్నారు? ఈ యాప్ నుంచి వాళ్ళు ఎంత గుంజుకునే అవకాశం ఉంది? ఈ యాప్ నుంచి అంత గుంజుకునే అవకాశం ఉందంటే, ఎగ్జాంపుల్ వీళ్ళకు పాతి కోట్లు దగ్గుబాటి రానాకి ఓ పది కోట్లు ఇస్తామన్నారనుకో, ప్రకాష్ రాజుకు ఓ పది కోట్లు ఇస్తామన్నారనుకో, అని ప్రకాష్ రాజు రానా కలిసి యాడ్ చేశారు కాబట్టి అడుగుతున్నాను నేను. ప్రకాష్ రాజుకి రానాకి ఓ పది కోట్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఆఫర్ చేశారనుకో, వాళ్ళు పది కోట్లు వీళ్ళకి ఆఫర్ చేయగలుగుతున్నారంటే వాళ్ళేం సంపాదించుకుంటారు? కనీసం వెయ్యి కోట్ల టార్గెట్ ఉంటుంది కదా వాళ్ళకి. వెయ్యి కోట్ల రూపాయలు ఎలా సంపాదించుకునే అవకాశం ఉంది అనేటువంటిది వీళ్ళు ఆలోచించుకోవాలి కదా, ఆలోచించుకోవాలి కదా. వాళ్ళు వెయ్యి కోట్లు ఆశిస్తున్నారంటే ఆ వెయ్యి కోట్లు ఎక్కడి నుంచి పోవాలి? భారతదేశ సామాన్య ప్రజానికం నుంచి, ఆ యాప్ వాడే వాళ్ళ నుంచి వెళ్ళాలి. ఆ వెయ్యి కోట్లు వాళ్ళు సంపాదించుకోవాలంటే ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడాలి? ఎంతమంది చనిపోవాలి? ఎంతమంది ఆర్థికంగా చితికిపోవాలి? ఎన్ని కుటుంబాలు కుదిరైపోవాలి? పైగా ఈ వెయ్యి కోట్లు ఎక్కడికి పోతున్నాయి? ఈ దేశాల్లో ఈ యాపులు తయారు చేసినటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. ఎవరైతే భారతదేశాన్ని టార్గెట్ చేశారో, భారతదేశ యువతని టార్గెట్ చేశారో, భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధిని టార్గెట్ చేశారో వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఒకప్పుడు లెక్క యుద్ధాలు తుపాకులు పట్టుకొని బాంబులు పట్టుకొని చేయట్లే, సైబర్ పేరు చెప్పి చేస్తున్నారు, సైబర్ ద్వారా చేస్తున్నారు, సైబర్ క్రైమ్ ద్వారా నేరాలు చేస్తున్నారు. లోన్ యాప్లైనా, బెట్టింగ్ యాప్లైనా, ఈ కరప్షన్ అంతా కూడా సైబర్ క్రైమ్ ద్వారా చేస్తున్నారు, నెట్ను వాడుతూ చేస్తున్నారు. వేరే టార్గెట్ ఎయిటీన్ ఇయర్స్ బిలో లేదు ఎయిటీన్ ఇయర్స్కి అటు ఇటుగా ఉన్నటువంటి యువత, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే థర్టీ ఇయర్స్ కింద ఉన్నటువంటి యువత, వాళ్ళే ప్రధానంగా ఈ యాప్లకి ఎడిక్ట్ అవుతారు. ఈ యాప్ల ద్వారా డబ్బులు సంపాదించుకుంటూ సంపాదించుకుండొచ్చు అనేటువంటి ఆలోచనకి వెళ్తారు. రెండోది ప్రధానమైనటువంటి సెలబ్రిటీ చెప్తే ఖచ్చితంగా ఎయిటీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఇంత తెలీదు ఏ పరాయి దేశంలో ఈ యాప్ తయారైందని. తెలిసినోడే ప్రమోట్ చేస్తున్నాడు. తెలిసినోడే ప్రమోట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి వాడేవాడికి తెలియదు ఈ దేశంలో తయారైందని, నేను వాడితే నా డబ్బు పోయిద్దని, ఆ డబ్బు ఈ దేశాల చేతిలోకి వెళ్ళి ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతిలోకి వెళ్ళిపోయిద్దని, అది నా దేశానికి ప్రమాదం, నా కుటుంబానికి ప్రమాదం, నా ప్రాణానికి ప్రమాదం అని చెప్పేసే విషయం వాడికి తెలవదు పాపం. వాడేమనుకుంటాడు, వంద పెడితే రెండు వందలు వస్తాయి, రెండు వందలు పెడితే ఐదు వందలు వస్తాయి, ఐదు వందలు పెడితే ఐదు వేలు వస్తాయి, ఈ ఆలోచనలో ఉంటాడు. శ్రమ శ్రమ లేకుండా చెమట పట్టకుండా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఈ యాప్లో ఉందని ఆలోచిస్తాడు. ఎందుకంటే వీళ్ళు చెప్తారు కదా, ఈ ప్రముఖ సెలబ్రిటీలు ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు చెప్తారు కదా, కష్టం లేకుండా చెమట లేకుండా శ్రమ లేకుండా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఈ యాప్ల ద్వారా ఉంది, మీరు ఇన్వెస్ట్ చేయండి, పెద్ద ఎత్తున లాభాలు పొందండి, ఐదు వేలతో లక్ష రూపాయలు సంపాదించవచ్చు, వెయ్యి రూపాయలతో లక్ష రూపాయలు సంపాదించవచ్చు, ఇలా ఏదో చెప్తుంటారు కదా. ఈ చెప్పిన దాన్ని నమ్మి దీనికి ఇంకొంతమంది సెలబ్రిటీలు అయితే నా మా టెలిగ్రామ్ యాప్లోకి రండి, అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు మా టెలిగ్రామ్ యాప్లోకి రండి, ఎట్టాడాలో కూడా మేము చూపిస్తాం, మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకున్న స్క్రీన్ కార్డ్ స్క్రీన్ షాట్ కనుక పెడితే మీకు ఐదు వందల రూపాయలు కూడా ఇస్తామనేసరికి ఎట్ ఏ టైం ఐదు వందలు వస్తున్నాయి. ఆ డౌన్లోడ్ పెట్టుకొని డౌన్లోడ్ పెట్టుకొని వెంటనే దానికైనా స్క్రీన్ షాట్ వాళ్ళ టెలిగ్రామ్ యాప్లో పంపిస్తే ఐదు వందలు వస్తున్నాయి కదా అని వెంటనే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ వాడే వాళ్ళంతా కూడా దాంట్లో చాలామంది కూడా కొంత లొంగిపోయిన వాళ్ళంతా కూడా అది డౌన్లోడ్ పెట్టుకొని స్క్రీన్ షాట్ చేసి వాళ్ళ టెలిగ్రామ్ యాప్లోకి ఆ లింకును అదే ఆ స్క్రీన్ షాట్ పంపిస్తే వెంటనే డబ్బులు వీళ్ళ అకౌంట్లో పడిపోతాయి. వెంటనే వీళ్ళు ఐదు వందల రూపాయలు ఫస్ట్ పెట్టుబడి పెట్టుబడిగా పెట్టి వాళ్ళు పెట్టమని చోట పెట్టుబడి పెడతారు. అప్పుడు ఆ డబ్బు వెయ్యి రూపాయలు అయితే, వెయ్యి రెండు వేలు అయితే, తర్వాత వాళ్ళు వాళ్ళు అలా గైడ్ చేస్తూ పోతూ ఉంటారు. తర్వాత తెలిసేది ఏంటి అంటే పెద్ద ఎత్తున డబ్బులు పోవటం స్టార్ట్ అవుతాయి. మళ్ళీ పోయిన డబ్బుల కోసం మళ్ళీ మళ్ళీ పెట్టుబడి పెడతా ఉంటాం, అది పోతూనే ఉంటాయి పోతూనే ఉంటాయి. మనకున్న ఆశ ఏంటంటే పోయిన డబ్బులను ఖచ్చితంగా రాబట్టుకోవాలన్న ఆలోచనతో ఇంకా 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 డబ్బులు పోగొడుతూ ఉంటాం. ఆ పోగొట్టుకునే డబ్బంతా దేశాలు దాటిపోతుంది, పోకూడని వాళ్ళ చేతుల్లోకి పోతుంది. ఎవరైతే మన టార్గెట్ చేశారో, మన దేశాన్ని టార్గెట్ చేశారో, మన యువతను టార్గెట్ చేశారో, మన కుటుంబాన్ని టార్గెట్ చేశారో వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది చాలా తీవ్రమైన నేరం. కానీ వీళ్ళ మీద పెట్టిన ఏంటి, వీళ్ళ మీద కేవలం IT act పెట్టారు, త్రిపుల్ వన్ టూ పెట్టినట్టు మనకి అంతున్న సమాచారం ఎఫ్ఐఆర్ల ప్రకారం. అది నార్మల్ కేసులో త్రీ ఇయర్స్ శిక్షలు పడేటువంటి కేసులుగా కనపడుతూ ఉన్నాయి. ఈ శిక్షలు వీళ్ళు సరిపోతాయా? చేసిన నేరం కళ్ళ ముందు చాలా ప్రమాదంగా కనపడుతున్నప్పుడు, భారతదేశంలో చితికిపోయిన కుటుంబాలు, చనిపోయినటువంటి మనుషులు కనపడుతున్న తర్వాత కూడా కేవలం ఈ పిట్టి కేసులు పెడితే, ఈ చిన్న కేసులు పెడితే వాళ్ళకి సరైన పనిష్మెంట్స్ లభిస్తాయా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. చాలామంది చేస్తున్న డిమాండ్ ఏంటంటే, ప్రధానంగా నేను చేస్తున్న డిమాండ్ ఏంటంటే, ఈ యాప్ని ఎక్కడ మూలాలు గుర్తించి, మూలాలు ప్రధానంగా గుర్తించేసి వాళ్ళు ఏ యాప్ని ప్రమోట్ చేశారో ఆ యాప్కి సంబంధించిన మూలాలు గుర్తించేసి వాళ్ళ మీద సివియర్ కేసులు పెట్టాలి. సివియర్ కేసులు పెట్టాలి. అవసరమైతే వాళ్ళ ఆస్తులు జప్తు చేసి పేద ప్రజలకు పంచిపెట్టాలి. ఎవరైతే ఈ యాప్ల వల్ల నష్టపోయారో వాళ్ళందరికీ కూడా పంచిపెట్టాలి. దానివల్ల రేపొద్దున ఇంకొకడు ఇలాంటి యాప్ని ప్రమోట్ చేయాలంటే భయపడతాడు, భయపడే పరిస్థితి వస్తుంది. ఎందుకు వాళ్ళ ఆస్తులు పంచిపెట్టాలన్నంత డిమాండ్ వరకు నేను వెళ్తున్నానంటే, ఇక్కడ ఎవడు కూడా తెలియని వాడు కాదు, అమాయకుడు కాదు, డబ్బులు లేనివాడు కాదు. ఇప్పుడు ప్రకాష్ రాజు కొన్ని వందల సినిమాలు తీశారు. తెలుగు, తమిళ, మలయాళం, కన్నడం, హిందీ, దేశంలో ఉన్నటువంటి భాషల్లో చాలా భాషల్లో ప్రకాష్ రాజు సినిమాలు తీశాడు. అతనికి కొన్ని వందల కోట్ల ఆస్తి ఉంటుంది. వందల కోట్ల ఆస్తి ఉన్నోడికి ఈ యాప్ ప్రమోట్ చేయటం ఎందుకు అవసరమా? దగ్గుబాటి రానా కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తి ఉంటుంది. మంచు లక్ష్మి కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తి ఉంటుంది. ఇవాళ వీళ్ళంతా కూడా ఈ యాప్ను ప్రమోట్ చేస్తే what does mean? దాని అర్థం ఏంటి? మాకు ఇంకా డబ్బులు కావాలి. కానీ వీళ్ళు చేసే ప్రమోట్ వల్ల వీళ్ళకి డబ్బులు వస్తాయి, పక్కన పెట్టండి. వందల కోట్లు ఉన్నటువంటి వీళ్ళకి ఇంకా డబ్బులు పెరుగుతాయి. కానీ చాలామంది కుటుంబాలు ఆర్థికంగా నష్టపోతారుగా, రోడ్డు మీద పడతారుగా, చనిపోతున్నారుగా. తెలియదా వీళ్ళకి? తెలియనంత చిన్నపిల్లగాళ్ళ ప్రకాష్ రాజుకి కానీ, దగ్గుబాటి రానాకు కానీ, మంచు లక్ష్మికి కానీ వీళ్ళందరూ తెలియనంత చిన్న పిల్లగాళ్ళు కాదు కదా. విజయ్ దేవరకొండకు కానీ ఎవరైతే వీళ్ళు నమ్ముతారో వాళ్ళని గొంతుకు వస్తున్నారు కదా. సహజంగా మనం ఊళ్ళలో మాట్లాడుకుంటాం, అరే నమ్మించి మోసం చేశారా మన స్నేహితుడు, మన బంధువులు మనం నమ్మించి మోసం చేశారు. నమ్మించి మోసం చేయటం అంటే అది కాదు, ఇది ఇది నమ్మించి మోసం చేయటం. మీ వల్ల ఎదిగి, మీ డబ్బులతో ఎదిగి మీరు సినిమా టికెట్ కొను కొనుక్కుంటే లేదా మీరు షోలు చూస్తే మీ వల్ల సెలబ్రిటీ అయిన వీళ్ళు ఇవాళ మిమ్మల్నే గొంతుకు వస్తున్నారు. ఎవరి వల్ల ఎవరి భుజాల మీద ఎక్కి పల్లకి ఎక్కారో ఆ భుజాలు పల్లకి మోసినటువంటి వాళ్ళని గొంతుకు వస్తున్నారు. పల్లకి మోసిన వాళ్ళనే గొంతుకు వస్తున్నారు. ఎవరు వాళ్ళని సెలబ్రిటీని చేశారో వాళ్ళ జీవితాలను నాశనం చేసి పడేస్తున్నారు. ఇది ఇలాంటి వాళ్ళని మీరు మోస్తున్నారు, ఇలాంటి వాళ్ళని సెలబ్రిటీని చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళని హీరోలను చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళని నెత్తి మీద పెట్టుకుంటున్నారు మీరు, ఇలాంటి వాళ్ళ కోసం పడి చేస్తున్నారు మీరు, ఇలాంటి వాళ్ళని గుడ్డిగా నమ్ముతున్నారు మీరు. తప్పు మీ దగ్గర కూడా ఉంది. ప్లీజ్ దయచేసి గుర్తించండి, ఇది పెద్ద నేరం. ఇలాంటి వాళ్ళని పెంచి పోషించిన మీది కూడా నేరం అవుతుంది. ఇప్పటికైనా అవేర్నెస్ కాండి, చైతన్యం కాండి, ఎవరిని గుడ్డిగా నమ్మటం అనేటువంటిది లేకుండా చేయండి ప్లీజ్ దయచేసి. Thank you.